సో ఇప్పుడైతే రెడీ అయిపోయాను. మనమైతే ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్దాము. నాకైతే మదనపల్లిలో వచ్చింది ఎగ్జామ్ సెంటరు. సో ఇప్పుడు తినేసి తాగేసి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో బయట క్లౌడ్స్. వెళ్దామా? Bye guys.
మేమైతే ఎగ్జామ్ రోజు మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే ఎగ్జామ్ సెంటర్కి బయలుదేరేసాము. బయలుదేరే ముందు క్విక్ రూమ్ టూర్ చూసేసేయండి. మేమైతే ఆ రోజు రాత్రి ముందు రోజు రాత్రి వన్ థర్టీకి పడుకున్నాం అనమాట. ఏంటి శ్రీత అలా ప్రిపేర్ అవుతుంది వన్ థర్టీ వరకు అనుకుంటున్నారా? కాదండి, మా వాళ్ళు వేసే జోకులు కబుర్లు ఒక్కొక్కరికైతే నవ్వి నవ్వి పొట్ట నొప్పి వచ్చేసింది. ఇంకా నవ్వలేమనేదాకా నవ్వుకున్నాము. ఇదిగోండి మనమైతే బయలుదేరేసాము. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. మేము హోటల్ రూమ్ నుంచి కాలేజ్కి వచ్చే దారిలో ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనుకుంటే బ్రేక్ఫాస్ట్ చేయడానికి మాకు అనువుగా అనిపించిన ప్రదేశం ఎక్కడా దొరకలేదు. తీరా ఈ చిన్న హోటల్ కనపడితే ఇక్కడ ఆగితే ఇక్కడ ఈవెన్ బ్రేక్ఫాస్ట్ లేదు, బూస్ట్ అట్లాంటివి కూడా లేదనమాట. సరే కదా శ్రీత ఎగ్జామ్కి వెళ్తుంది కదా అని చెప్పి ఇదిగోండి కాఫీ బిస్కెట్స్ ఉంటే అవి తింటే అది చూడండి ఆ ముఖం ఎలా పెడుతుందో, బాగాలేదు అని సరే నచ్చిన మటుకు తినేసి ఎగ్జామ్కి స్టార్ట్ అవ్వని చెప్పాం. శ్రీతాని ఎగ్జామ్ సెంటర్లో వదిలేసి ఎటు మనం తెచ్చుకున్న ఇంటి నుంచి పులిహోర గుంటుపొలు బొంగరాలు ఉన్నాయి కదా అవి తినేసిన తర్వాత ఈ పక్కనే ఈ బాబు కనిపించాడండి. జ్యూస్ షాప్ నువ్వే చేస్తావా? జ్యూస్ అంతా నువ్వే? ఎంత వస్తుంది రోజుకి?
Thirty thirty
thirty థర్టీనా? థర్టీన్ హండ్రెడా?
थर्टी हंड्रेड नहीं, थर्टी।
ఒక రోజుకి ఎంత వస్తుంది పర్ డే?
तेलुगु नहीं मालूम मुझे।
Very good. తర్వాత మన టాలెంట్ అంతా వాడి విషయం కనుక్కుంటే ఆ అబ్బాయి ఒక్కటే జ్యూస్ షాప్ రన్ చేస్తాడు, పైనాపిల్ జ్యూస్ బత్తాయి జ్యూస్ చేస్తాడు అని చెప్పాడు. నాకు అనిపించింది ఇంత చిన్న పిల్లాడు కదా ఇంత బాధ్యతగా ఎలా చేస్తున్నారు, అదే మన ఇంట్లో ఉండే చిన్న పిల్లల్ని అయితే ఇంకా బతిలాడి నోట్లో అన్నం పెట్టి ఇవన్నీ చేయాలి. ఆ పక్కనే నర్సరీ ఉంటే వెళ్ళామండి. ఇదిగోండి నర్సరీ ఇది. ఈ నర్సరీలో మనకు వంగనారు, టమాటా నారు, పచ్చిమిరపకాయ నారు, బంతి నారు ఇవన్నీ అమ్ముతారంట. అసలు నాకు ఇక్కడ చాలా బాధ అనిపించిన విషయం ఏంటంటే టమాటా నారంతా పీకి పక్కన పెట్టేస్తున్నారు. టమాటాకి డిమాండ్ లేదు, అందుకని టమాటా నారు ఎవరు కొనటం లేదని పక్కన పెట్టేశారండి. ఒక ట్రేలో తొంభై తొమ్మిది టమాటా మొక్కలు ఉంటాయంటే ఆ ట్రే వంద రూపాయలు అని చెప్పారు. సో ఆ ట్రేలకి ట్రేలు ఎన్ని ట్రేలు టమాటా వంగ తీసి పక్కన పెట్టేశారు, అసలు ఇంక పనికిరావు పడేస్తామని చెప్పారు. టమాటాకి ధర లేకపోవడం వల్ల టమోటా నారు కొనుక్కునే రైతులే లేరంట. టమాటా నారు చాలా పడేయడానికి రెడీగా పెట్టున్నారు. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎంత కష్టపడతారు రైతులకి, చివరికి రైతులకి మిగిలేది ఏమీ లేదు. అక్కడి నుంచి కొద్ది కొద్దిగా నారు, టమాటా నారు, వంగ నారు, పచ్చిమిరపకాయ నారు తీసుకొని లోపల పెట్టేసుకుని అక్కడి నుంచి దగ్గరే కదని టమాటా యాడ్కి వెళ్దాం అనుకున్నాము. టమాటా యాడ్కి వెళ్ళే దారిలో టమాటాలు చూడండి ఎన్ని పడేస్తున్నారో కదా. ఎంత కష్టపడతారు రైతు ఆ టమాటా పంట పండించి మన దాకా తేవడానికి. ఆ రైతు పడే కష్టం చిన్నది కాదు. చివరికి టమాటా రైతుకి టమాటా ధర లేక చూడండి కుప్పలు కుప్పలుగా పడేస్తున్నారు. అలా కుప్పలు కుప్పలుగా పడేసిన టమాటాలు చూసి చాలా బాధేసింది. మనకైతే టమాటాలు ముప్పయో నలభయో అమ్ముతారు, కనీసం అక్కడ వాళ్ళకి సరైన ధర లేక చూడండి ఎర్ర టబ్బుల్లో టమాటాలు అండ్ పడేసి వెళ్ళిపోయారనమాట.
ఈ బ్లూ టబ్లో టమాటాలు మాత్రం కొనేసిన తర్వాత ఇదిగోండి ఇలా పేపర్స్తో కవర్ చేసేస్తారు గ్రేడింగ్ చేసేసి. టమాటా మార్కెట్లో వీడియో తీస్తుంటే ఎందుకు వీడియో తీస్తున్నారని చెప్పారు. మాది యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను. కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా, టమాటా రైతు బతకలేకపోతున్నాడు అని నాకు చాలా బాధ అనిపించింది. మాది చాలా చిన్న యూట్యూబ్ ఛానల్ అని అంటే పర్లేదమ్మా ఏదో ఒక విధంగా గట్టిగా చెప్పండి అని చెప్పారు. ఒక టబ్బు ఎంతకండి, ఎంతకి ఇస్తారండి? అమ్మేవాళ్ళు ఎవరు ఇక్కడ?
అమ్మేవాళ్ళ కాక మండి మండీలో పోవాలి.
ఆ? మాకు కావాలంటే ఒకటి ఇవ్వరా అట్లా? మా ఓహో, వేలం వేసేసారా?
ఆక్షన్ అయిపోయినాయి పొద్దున, మధ్యాహ్నం పైన వేల
మామూలుగా అయితే ఎంతకి ఇస్తారు ఒక టబ్బు?
రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు, ముప్పై కేజీ.
ఎన్ని కేజీలు ఉంటాయి? ఆహా. టమాటా యాడ్ మొత్తాన్ని లాంగ్ వీడియోలో పెట్టాలి అంటే కొంచెం వీడియో లాంగ్ అయిపోతుందని షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక టమాటాలు అయితే గ్రేడ్ చేస్తున్నారండి. అసలు టమాటా నారు వేస్తారు కదా, ఆ నర్సరీలో కూడా చెప్పారు రైతుకు అసలు ఏం మిగలట్లేదు, రైతు బతకలేకపోతున్నాడు అని. అప్పుడు అనిపించింది నాకు కొంచెం పెద్ద యూట్యూబ్ ఛానల్ అయితే బాగుండేది, పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఇట్లాంటి విషయాల మీద ఫోకస్ చేస్తే బాగుండేది కదా అనిపించింది. అక్కడి నుంచి అయితే మేము శ్రీతాన్ని పికప్ చేసేసుకొని హార్స్లీ హిల్స్కి వెళ్ళిపోయాం. వెళ్ళేదారిలో మేము తె మిగిలి మేము తెచ్చుకున్న ఫుడ్లో మిగిలిన దాన్ని అక్కడ బర్డ్స్ ఏమైనా యానిమల్స్ ఉంటాయని అక్కడ పెట్టేసి వచ్చాము. హార్స్లీ హిల్స్కి వెళ్ళే దారిలో చూడండి ఎన్ని కోతులోనూ మనం ఏమైనా ఫుడ్ ఫీడ్ చేస్తామని రెడీగా వెయిట్ చేస్తున్నాయన్నమాట.
ఇప్పటి
ఇప్పటి వరకు హార్స్లీ హిల్స్కి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నిజంగా హార్స్లీ హిల్స్లో ఏముంది అని అడిగితే నేను నోటితో చెప్పలేనండి, అది మన కళ్ళతో చూసి ఆనందించాల్సిందేను. ఆ నేచరు అసలు ఎంత బాగుందండి, ఎంత గ్రీనరీయో, వెదరు చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని విషయాలు మనం మాటల్లో చెప్పలేమండి, అవి చూసి అలా ఫీల్ అవ్వాల్సిందే అనమాట. అంత బాగుంది హార్స్లీ హిల్స్. ఎవరైనా ఇప్పటి వరకు రాకపోతే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ పైనుండే రిసార్ట్స్ కొంచెం కాస్ట్లీ అంట. మాకు బడ్జెట్తో పని లేదు, మేము బీభత్సమైన నేచర్ లవర్స్ అంటే మాత్రం ఖచ్చితంగా ఒకరోజు స్టే చేసేటట్టే ఉండొచ్చు. అసలు హార్స్లీ హిల్స్ మొత్తం ఎక్కువ జామాయిల చెట్లే అండి. జామాయిల చెట్లను నీలగిరి చెట్టు అంటారని ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలీదు. ఇదిగోండి హార్స్లీ హిల్స్ నీలగిరి చెట్టు అంటే ఒక నూట డెబ్బై అదే నూట అరవై సంవత్సరాల క్రితం నీలగిరి చెట్టు చూద్దాం అనుకున్నాము, బట్ మాకు చూడడానికి టైం సరిపోలేదు. ఇక్కడైతే జింకలు అండి ఆకులు ఫీడ్ చేస్తుంటే అస్సలు తినట్లేదన్నమాట. ఎవరో మాకంటే ముందు వచ్చిన వాళ్ళు బొరుగులు మిక్చర్ పెట్టేళ్ళు ఉన్నారు. చక్కగా ఆ బొరుగుల మిక్చర్ని చివరి బొరుగు వరకు ఏరుకొని తింటుంది చూడండి. మేమైతే మేము తెచ్చిన గుంటపులు బొంగరాలు పెట్టాము. అసలు ఎంత ఇష్టంగా తిన్నాయో అని అనుకున్నాను. అరే జింకలు కూడా గుంటపులు బొంగరాలు, దోశలు, ఇడ్లీలు, వడలు తింటాయా, ఇంత నచ్చాయి వాటికి. అసలు ఈసారి ఎప్పుడైనా సరే మేము అనుకున్నాం మళ్ళీ హార్స్లీ హిల్స్ వెళ్ళే పని ఉంటే ఖచ్చితంగా గుంటపులు బొంగరాలు చేసుకునే వెళ్తాము. అవి అంత ఇష్టంగా తిన్నాయనిపించింది. అసలు మనం కింద పెట్టక్కర్లేదు, చక్కగా నోటితో అందుకుంటున్నాయండి.
నాకు అనిపించింది రో ఇట్లా టూరిస్టులు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ ఇలా ఫీడ్ చేసి చేసి వాటికి ఆకులు అలముల కంటే ఇవే ఎక్కువ ఇష్టమైపోయినట్టు నాకు అనిపించాయి. జింకలది ఒక ఎత్తు అయితే కోతులండి. ఈ కోతుల గురించి అయితే చెప్పనే అవసరం లేదనమాట, అంత ఫ్రెండ్లీగా ఉన్నాయి. మనం ఏమైనా ఫుడ్ ఇచ్చినా కూడా అలా దగ్గరకు వచ్చి నోట్తో అందుకుంటున్నాయి, లేదంటే చేత్తో పట్టుకొని వెళ్తున్నాయి. యాక్చువల్గా కోతులు అంటే కరుస్తాయని మీద పడతాయని ఇలా అనుకుంటాం కదా, ఇవి మాత్రం అలా ఏం లేవు. ఇక్కడ చూడండి, ఫుడ్ కోసం ప్రతి బండిని చెక్ చేస్తున్నాయి అన్నమాట. అసలు ఎవరి బండిలో ఏమున్నాయి ఏంటని అలా చక్కగా జిప్పు తీసేసి దాంట్లో ఏమున్నాయని చెక్ చేసి, ఏమీ లేకపోతే వాటికి నచ్చనివి ఏమైనా ఉంటే కింద పడేసి అట్లా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. నాకైతే నవ్వొచ్చింది, ప్రతి బండిని అలాగే చెక్ చేస్తున్నాయి. అరే వాళ్ళు ఎవరైనా చూడకపోతే ఆ బండిగాళ్ళు అరే కోతులు ఇలా చెక్ చేస్తే ఎవరో మనుషులు మా బండి అంతా చెక్ చేసాం అనుకుంటారు కదా, సేమ్ ఇంతేను. ప్రతి బండిని పోలీసు వాళ్ళు మేలు అనిపించింది. ఎలా చూస్తున్నాయంటే లైసెన్స్ ఉందా లేదా, ఆధార్ ఉందా లేదా ఇట్లా చెక్ చేస్తున్నాయన్నమాట. నాకైతే చాలా చాలా నవ్వుచింది. బట్ ఏమైనా వాల్యుబుల్స్ ఉన్నా కూడా పాపం అలా పడేసి అలా వెళ్ళిపోతాయేమో, పాపం తర్వాత వాళ్ళు ఎత్తుక్కుంటారేమో అనిపించింది. ఇదైతే పీక్ పాయింట్కి వచ్చేసాం మనం. పీక్ పాయింట్ దగ్గర హరిత హోటల్ ఉంది. చూడండి చుట్టూ గ్రీనరీ ఎంత బాగుందోనో, అసలు గ్రీను ఎల్లో, అసలు నిజంగా నేచర్ లవర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి వచ్చి తీరాల్సిందేనో హార్స్లీ హిల్స్. క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది. అక్కడ ఎవరో ఆటోలో ఏదో కవర్ పెట్టి వెళ్ళారు, ఆ కవర్ కూడా చక్కగా తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మేమైతే త్వరగానే హార్స్లీ హిల్స్ని కంప్లీట్ చేసాం, ఎందుకంటే మళ్ళీ నెల్లూరుకి వచ్చేలోగా లేట్ అయిపోతుంది అనిపించింది. గ్రీనరీని ఎంజాయ్ చేస్తారు. అక్కడక్కడ ఇదిగోండి చిన్న లేక్స్ అలా ఉన్నాయి, కోతులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా మా దగ్గర పనస విత్తనాలు మామిడి పళ్ళు ఉంటే వాటిని కూడా వాటికి ఫీడ్ చేసాం. ఎప్పుడైనా సరే కోతులకి ఫీడ్ చేసేటప్పుడు రోడ్లో వేయకుండా కొంచెం పక్కకి వేస్తే అవి వెహికల్స్కి ఇబ్బంది లేకుండా వెహికల్స్ కింద పడిపోకుండా ఉంటాయి. ఈ కోతి పాపం పరిగెత్తింది పరిగెత్తింది, దానికైతే ఎట్లాంటి ఫుడ్ అందలేదు. మ్యాంగో ఇద్దామని ఇసిరేసాం, బట్ రెడీగా అక్కడెక్కడ ఇంకో కోతి ఉంది, అలా ఎలా క్యాష్ పట్టుకొని వెళ్ళిపోయింది. ఆ కోతి మాత్రం పరిగెడుతూనే ఉంది. ఇంకా మనం మళ్ళీ ఫీడ్ చేద్దామంటే మళ్ళీ మేము ఆపాలి, మళ్ళీ మా వెనక పరిగెడుతుందని ఫీడ్ చేయలేదు. పైనుంచి దిగేటప్పుడు మాత్రం వ్యూ పాయింట్ చూడండి చాలా బాగుంది. చాలా వీడియో కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ నేచర్ని ఎంజాయ్ చేయడానికే సరిపోయింది. మీరు ఎవరైనా రావాలంటే ఖచ్చితంగా వచ్చేయచ్చు, క్లైమేట్ బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఏంటి మమ్మీ అవతారం అడ్రస్ వేసుకున్నావు నాది?
చెప్తాను, అక్కడ ఒక మిర్రర్ ఉంది, మిర్రర్లో నా డ్రెస్ చూపించి చెప్తాను. ఈ డ్రెస్ గోల్ ఏంటి అనుకుంటున్నారా? శ్రిత నాకు పెట్టమన్న డ్రెస్సులు పెట్టనే లేదనమాట. ఇంకా నా నైట్ అది కూడా శ్రిత నైట్ డ్రెస్తో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. మేమైతే లంచ్ కోసము తిరుపతి దాటిన తర్వాత ఇదిగోండి ఈ హోటల్లోనే లంచ్ చేసాం. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ తిన్న తర్వాత చక్కగా మేము నెల్లూరు వచ్చేసాము. సన్సెట్ చూడండి ఎంత బాగుందో కదా.
వచ్చేసాం ఫ్రెండ్స్. చిక్కులు పగిలి బన్ను మిస్ అయింది హ్యాపీ అక్కని. మమ్మ బన్నుకుది అమ్మకుడి అమ్మేది మమ్మీది పెద్దనానేడి పేడానా పెద్దమ్మ ఓరేరి.
అమ్మేది అమ్మేది ఆ మమ్మీ ఏది?
అమ్మకోటి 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 ఓ అమ్మా ఓ అమ్మా ఓ అమ్మా ఓ అమ్మా ఓ తల్లి ఓ అమ్మ సరే తల్లి కదా తల్లి కదా.
ఎత్తుకున్నా mummy. All about this vlog is this. ఇక్కడితో అయితే ఎస్ హార్స్లీ హిల్స్ వెళ్ళాం అంతే గైస్, కొండలు మీద తిరిగేసి వచ్చాం.
ఎంసెట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. హార్స్లీ వెళ్ళాము, మదనపల్లి వెళ్ళాము వెళ్ళాము
సో బాయ్ చెప్పేస్తుంది మా బను.
చూడు మా బన్ను చూడండి.
బాయ్ చెప్పాను, బాయ్.
బాయ్ బన్ను.